బాబు గారు మీరున్నాక మాకు ధైర్యం, మీరున్నాక మాకేం భయం లేదు.
బుడమేరంత నుంచి నడుచుకొని వచ్చాం సార్. ఒక్క పూట కూడా మాకు సాయం చేయలేదు. ఏంటి సార్ ఇది? బొంబాయి అవునండి, టిఫిన్ అవన్నీ అంటే ఎలాగ సార్?
నాకు అర్థమైనాయమ్మా.
మీరైనా చెప్పండి. టిఫిన్లు ఇస్తున్నాము, పిల్లల్ని ఎక్కించుకోమంటే ఎలాగని చిన్న చిన్న పిల్లలు నడుచుకుని వస్తున్నారు.
కాదమ్మా, వాళ్ళ మనుషుల్లో ఆ మార్పు రావాలి, ఆ మానవత్వం ఉండాలి. అది లేకుండా ఉంటే సమస్యలు వస్తున్నాయి.
ఉడా కాలనీ నుంచి నడుచుకొని వచ్చాం సార్ ఇక్కడ దాకా.
నాకు అర్థమైందమ్మా, మీ బాధలన్నీ అర్థమైనాయి. నా ప్రయత్నాలు నేను చేస్తున్నా, కానీ వాళ్ళలో కూడా మార్పు రావాలి.
సార్ మాకైతే ఏం బాధ లేదు సార్.
బుద్ధి కూడా లేదు. నేను
మీరు వచ్చారు, మా ఆంధ్రప్రదేశ్ కాపాడారు చాలు.
అదే సంతోషం సార్, మీరు వచ్చారు. మాకు ఈ బాధలు ఉండవు అనుకుంటే ఇంకా బాధలు అలాగే కొనసాగుతున్నాయి
ఉండవు.
కాదమ్మా, ఇది 5 ఏళ్ళు కాదు, 5 ఏళ్ళు చెడిపోయిన వ్యవస్థ రాత్రి రాత్రికి మార్చలేం కదా.
కదా అందుకని.
దురదృష్టం మనకి ఇబ్బంది వచ్చింది, కానీ
అదే సార్.
సార్ ఈ రోజు ఏమైనా తగ్గిద్దా తగ్గదా సార్?
మంచి రోజులు వస్తాయి. ఏమా తగ్గింది, తగ్గిపోయింది.
తగ్గిద్దా పెరిగే అవకాశాలు ఏమన్నా తగ్గిపోయినట్టేనా సార్?
నీళ్లు తగ్గినాయి. రేపటికి ఎల్లుంటికి మొత్తం నార్మల్సీకి వస్తుంది. తగ్గిపోయింది.
ఇంకా నీళ్ళు వచ్చే అవకాశం అయితే లేదు.
ఇంక నీళ్లు వచ్చే
అంటే ఫ్యామిలీని దూరం పంపించేద్దామా లేదా అని.
లేదు లేదు, నీళ్లు వచ్చే అవకాశం లేదు, తగ్గిపోయింది. మీరేం భయపడక్కర్లేదు. రేపటికి ఎల్లుండి క్లియర్. ధైర్యంగా.
సీఎం గారు.
ఇలా సైడ్ తీసుకురా, బండి అయిపోయింది కాలేమో.